God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వచ్చిందంటే అభిమానులకు పండగ అని చెప్పాలి. ఆ పండగను మరింత స్పెషల్ చేసేందుకు కంటెంట్ ఉన్న కమర్షియల్ సినిమాలు తీసే స్పెషలిస్ట్ బ్లాక్ బస్టర్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను కూడా రెడీ అయ్యారు. ఇక అఖండ టూ తాండవం టీజర్ను రిలీజ్ కూడా చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇక సింహ, లెజెండ్, అఖండ వంటి చిత్రాలతో సెన్సేషన్ హిట్ కొట్టాడు బోయపాటి శ్రీను. ఇక వీరిద్దరి కలయికలో వస్తున్న నాలుగో సినిమానే ఇప్పుడు అఖండ టూ. దీంతో డబుల్ హ్యాట్రిక్ కోసం శ్రీకారం చుట్టారు. ఇక ఈ యొక్క సినిమా టీజర్ బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా జూన్ పదో తేదీన విడుదల చేయనున్నట్లు సమాచారం అందుతూ ఉంది. ఇక అఖండ టూ కోసం కుంభమేళాతో పాటు హిమాలయాలో కొంత షూట్ కూడా చేశారు. హైదరాబాద్ సిటీలో కూడా ఓ షెడ్యూల్ చేశారు. ఇక ఫారెన్ షెడ్యూల్ కూడా చేయడం జరిగింది. దానితో పాటు మే నెల మొత్తం బాలకృష్ణతో పాటు కీలక తారాగణం జార్జియా వెళ్ళి అక్కడ కూడా నెల రోజుల పాటు షూట్ చేయడం కూడా జరిగింది. ఇక జార్జియా నుంచి తిరిగి వచ్చిన బోయపాటి ఇప్పుడు మొత్తం టీజర్ మీద పనులు మొదలు పెట్టేశాడు. ఇక అఖండ భారీ విజయం సాధించిన నేపథ్యంలో అఖండ టూ తాండవం మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలే పెరిగిపోయాయి. ఇక ఈ యొక్క టీజర్ కోసం ఇప్పుడు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఇలాంటి తరుణంలో ఇప్పుడు సోషల్ మీడియాలో బాలయ్య బాబు అఖండ టూ తాండవం టీజర్ అంటూ నెట్టింట్లో కొన్ని పోస్టర్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఆ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పోస్టర్ చిత్రబృందం విడుదల చేసిన పోస్టర్ లా ఉంది అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన A P deputy C M power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్పోర్ట్స్ బైక్ నడుపుకుంటూ వస్తున్న ఆ యొక్క స్టిల్ కానీ, అలాగే స్టైల్గా గాగుల్స్ పెట్టుకొని వెనక బ్యాగు తగిలించుకున్న ఆ యొక్క పోజ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క పోస్టర్లో మరింత యంగ్గా, మరింత గ్లామర్గా కనిపిస్తూ ఉన్నారు. ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే రేపు బోయపాటి విడుదల చేసే టీజర్ కానీ సినిమా కానీ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డును క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ deputy C M power star Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.